పాంప్లెట్ మీద స్కానర్ ఉంది. ఎప్పుడైనా అవసరమైతే మనం విడిగా విరాళమే తీసుకోవటం లేదు. స్వచ్ఛందంగా ఎవరైనా మనం ఇచ్చే తోడ్పాటుగా మనం కూడా ఈ యొక్క యాత్రలో భాగంగా ఉంటున్నామని చెప్పి మన నిమ్మల కృష్ణాగౌడ్ గారు కూడా ఢిల్లీకి రావడం, ఆ యొక్క పాదయాత్రలో భాగం పంచుకుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క పాదయాత్ర సక్సెస్ఫుల్ గా ఈ యొక్క ఆవుని రక్షించే దిశగా ప్రభుత్వాలన్నీ కూడా మారుతుందని మనం ఆశిస్తాం. ఈ యొక్క ప్రభావం నుంచి గురుస్వామి యొక్క పాదయాత్ర ప్రభావం దేశం మొత్తంలో కూడా ఉంటుందని ఆశిస్తున్నాం.
గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి, దేశంలో గో నిషేధ చట్టాన్ని కఠినంగా అమలుపరచాలని మన యొక్క బాలకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్నారు. ఆ యొక్క పాదయాత్రకు మా యొక్క న్యాయవాదులమంతా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. తల్లి లాంటి గోమాతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి మీద, హిందువు మీద ఉందని తెలియచేస్తూ ఈ యొక్క పాదయాత్రకు ప్రతి ఒక్క హిందువు ముందుండి మద్దతు ప్రకటించాలని చెప్పి, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
గోమాత రక్షణ కమిటీలో మెంబర్ మేము. అయితే మేము ప్రతి జనవరికి 15 ఆగస్టుకు మేము ఒక గ్రూప్ లాగా తీసుకుంటే ఒక కనీసం 10 కిలోమీటర్ ఇంచుమించు 200 మందితో. గోమాత ఏంటంటే అది గడ్డి తిని మనకు పాలు ఇచ్చి మనం జీవనం నడుస్తుంది. మనము పాలు తాగి మనం గోమాత రక్షణ చేస్తలేము. కాబట్టి ఒకరు 10 మందికి మనం మోటివేషన్ చేయగలుగుతా 10 మంది 100 మందికి చేస్తారు. ఈ గోమాత రక్షణ చేస్తే మనకు ఇంటి ఇల్లాదులు మన స్టేట్లు అన్ని సుభిక్షంగా ఉంటాయని మేము గోమాత రక్షణ కొరకు ప్రతి ఒక్కరు ముందుకు రావాలని ఇప్పుడు అమ్మగారు నాయన గారు ఎక్కడి నుంచి స్టేట్ మొత్తం తిరుగుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనకు వాట్సాప్ లో చూస్తే ఈ విధంగా మనం చేస్తున్నాం. ఇదంతా ఇది ప్రతి ఒక్కరిలో రావాలి చందమని. జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై గోమాత,
జై గోమాత. రక్షించుకుందాం, రక్షించుకుందాం, బంధువులారా, మనం గోమాతను రక్షించుకోవడానికి మొత్తం ఇదైతే హిందూ ధర్మం మొదలైందో అప్పటి నుంచి కూడా గోమాత ఒక మనకు దేవతలాగా మనం పూజిస్తున్నాం.
మాతను రక్షించుకుందాం.
ఆ గోవులో 3,30,000 3 కోట్ల దేవతలు ఉన్నారు మన గోవులో. అక్కడ ఉన్న సకల దేవతలు కూడా దాంట్లో ఆవహించున్నారు. దాన్ని మనం రక్షించుకోవడానికి ఇందిరాగాంధీ ప్రభుత్వం నుంచి కూడా కొంతమంది సాధువులు పార్లమెంటు ముందు ధర్నా చేస్తే వారిని విచక్షణ రహితంగా చంపడం జరిగింది ఫైరింగ్ చేసి. దాన్ని ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ గోరక్ష హత్య గోవుని జాతీయ జంతువుగా గోహత్య నిషేధ చట్టం కింద ఒక చట్టం తీసుకురావాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. వేరే రాష్ట్రాల్లో కూడా ఇటువంటి చట్టాలు చాలా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో కానీ మిగతా రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ ఇటువంటి రాష్ట్రాల్లో చట్టాలు ఉన్నాయి. కానీ మన దేశంలో మన రాష్ట్రంలో కూడా చట్టాలు ఉన్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం ఐపీసీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా అమెండ్ చేసి కఠినతరమైన చట్టాలు తీసుకురావాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
గోమాత. ఈరోజు నిజంగా ఒక గొప్ప విషయం. నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, ఎక్కడ సమస్యలు వచ్చినా ఇంతకుముందు అడ్వకేట్స్ వేరు, ఇప్పుడున్న న్యాయవాదులు వేరు. ఏ సమస్య వచ్చినా కానీ మీరు రోడ్లపైకి రావడం, ఆ సమస్య కోసం పోరాడడం, నిజంగా మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్ విషయమే కానీ, ఈ మధ్యనే రామ్ చరణ్ మన ధర్మాన్ని కాదని, మన ధర్మాన్ని కోసం కాకుండా పరాయి ధర్మాలను, మన ధర్మాన్ని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్వధర్మం తర్వాతనే ఏ ధర్మమైనా. ఆ ధర్మానికి గౌరవం ఇవ్వకుండా పెట్టుకున్న బొట్టు తుడిపేసి వేరే ధర్మాన్ని పొగడడం అనేది నిజంగా కరెక్ట్ కాదు. దాని విషయంలో నరేష్ స్వామి వారి వీడియోస్ కూడా నేను చూశాను, చాలా సంతోషం అనిపించింది. ప్రతి కోర్టులో కూడా ఒక సముదాయము నిజంగా మీరు తయారు కావడం అనేది చాలా గొప్ప విషయం. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తెలంగాణ న్యాయవాదులు ముందుంటారని చెప్పి నిజంగా నాకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, అదేవిధంగా ఈ యొక్క గొప్ప సంకల్పాన్ని నాకు తోడుగా నా వెన్నెముకలాగా నిలిచిన శ్రీనాథన్నకు చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలు రామారావు గారు, నాగరాజు గారు, మా ప్రదీప్ స్వామి, అదేవిధంగా మా కృష్ణ గౌడ్ గారు, మీరందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మహిళా మూర్తులకు కూడా నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అమ్మ, నేను ఒక రెండు విషయాలు మాత్రం చెప్తాను. రాజ్యాంగంలో చట్టాలు ఉన్నాయి, మీకు తెలుసు. గోహత్య చట్టాలు, గోహత్యను అంటే గోహత్య చేస్తున్న నేరస్తులపై చట్టాలు ఎన్నో రకంగా ఉన్నాయి. అదేవిధంగా రాజ్యాంగంలో ఎవరైతే ఈ ప్రభుత్వ అధికారులే కానీ, అదేవిధంగా రాజకీయ నాయకులైనా రాజ్యాంగాన్ని గౌరవిస్తామని చెప్పి ప్రమాణం చేసి మరి వారు పదవిలోకి వచ్చారు. కానీ ఎక్కడా రాజ్యాంగాన్ని గౌరవిస్తలేరు. ఆర్టికల్ 48 ఉంది అంటే ఈ ఆర్టికల్ పై ఎటువంటి కూడా ఎవరు చర్యలు తీసుకుంటారు. ఈరోజు పోలీసు వారు కూడా వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ ఆర్టికల్స్ అంటే చట్టాలను అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఒకవేళ బ్యూరోక్రాట్స్ కరెక్ట్గా ఉన్నట్టయితే ఈ దేశ పరిస్థితి ఈ విధంగా ఉండదని చెప్పి నాకు నేను నిజంగా చెప్తున్నాను. మీరు న్యాయవాదులు ఈ మధ్య చాలా సంఘటితంగా ఉన్నారు, కానీ మీ అందరికీ చేతులు జోడించి మరి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా మంది గోరక్షక పిల్లలు డబ్బులు లేక రాత్రి పగలు రోడ్లపై ఈ అమ్మను కాపాడాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక జ్యుడిషియరీ వింగ్, ధర్మం కోసం ఒక జ్యుడిషియరీ వింగ్ తయారైతే, నేను ఇంతకుముందు శ్రీనారాయణ కూడా చెప్పారు, ఇది బయటికి రావడం అనేది చాలా గొప్ప విషయంగా నేను నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నరేష్ స్వామి, దయచేసి ఒక వింగ్ తయారు చేయండి. ఏ గరీబ్ పిల్లలకైనా ఎక్కడ ఏదైనా ప్రాబ్లం అయినా బెయిల్లకు కానీ ఇంకా దేనికైనా ఖర్చులైనా మీ సొంత డబ్బులు పెట్టుకోండి. ఈరోజు రామారావు అన్న నాకు 10,000 ఇచ్చిండు. ఇలా ప్రతి ఒక్కరు మీరు సంపాదిస్తున్న దాంట్లో దీనికి ఒక టీం తయారు చేసి దీనికోసమే చేస్తే ధర్మం కోసం మన పిల్లలు లోపల పోతుంటే ఎక్కడ వాళ్ళని బయటికి తెచ్చిన దాఖలాలు లేవు స్వామి. మీరు ముందుకు వచ్చి ఈ కార్యం చేయాలి.
బంద్ కరో, బంద్ కరో. జై గోమాత, జై గోమాత, జై గోమాత. భారత్ మాతా की జై శ్రీరామ్.
ఈరోజు బాలకృష్ణ గురుస్వామి వారు ఒక కఠోరమైన యజ్ఞమే అని చెప్పాలి. ఒక మహాయజ్ఞాన్ని పూనుకున్నాడు. ఇప్పుడు దేశీయ ఆవులు గతంలో మన పూర్వీకులు ఆవు యొక్క ఆవు పేడ కావచ్చు, ఆవు మూత్రం కావచ్చు, దీనిలో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి దానివల్ల మనకు అంటే భూమిని సంరక్షించబడుతుంది. ఇప్పుడు దానిలో ఔషధ గుణాలతోని భూమిలో సారం పెరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మందులతోని మొత్తం ఫర్టిలైజర్తోని పూర్తిగా ఆరోగ్యాలన్నీ కూడా చిన్న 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 ఏజ్లోనే ఈరోజు షుగర్ కానీ బీపీలు కానీ రకరకాల చిన్న చిన్న పిల్లలకు షుగర్ వస్తే పరిస్థితి కనబడుతుంది. దీని మొత్తం కారణం కూడా మన ప్రకృతిని కాపాడలేకపోతా ఉన్నాం. అలాంటి ప్రకృతిని కాపాడాలని ఆవును యొక్క దేశంలోనే మనకు ఇదొక మనకు మహాలక్ష్మిగా మనము గోమాతను మనం పూజించుకుంటాము. మనం గోమాత అని చెప్పి ప్రతి విషయంలో కూడా గోవును అంటే కొత్త గృహప్రవేశం కావాలన్నా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా కానీ గోవును ముందు తీసుకొచ్చి దాన్ని పూజ చేసిన తర్వాతనే మిగతా కార్యక్రమం ఒక మహాయజ్ఞం చేయాలి, ఒక హోమం చేయాలన్నా కానీ గోవును పూజ చేసినాక హోమం చేసుకుంటాం. అలాంటి గోమాతని ఈ రోజు అంతరించిపోతా ఉన్నాయి. దీని మీద ఏ విధంగా అయిపోయిందంటే దీని మీద చట్టాలు ఉన్నాయి కానీ దాన్ని రక్షించబడతలేవు. కానీ చట్టాలు రక్షించబడాలని, గోమాత రక్షించబడాలని, అది దేశీయ ఆవులను రక్షించబడాలని చెప్పేసి గత 88 రోజుల నుంచి ఎక్కడైతే కాశ్మీరు లాల్ చౌక్ నుంచి 2750 పై చిలుకు కిలోమీటర్ నడుచుకుంటూ గత 88 రోజుల నుంచి నడుస్తూ ఉన్నాడు. దీన్ని ఇంకా 90 రోజుల వరకు ప్రయాణం. ఇది దేనికోసం అంటే దీన్ని ప్రచారం రావాలి, అందరూ తెలుసుకోవాలని చెప్పేసి. గోవును పూజిస్తే మనము మన ప్రకృతి పూజించినట్టు, గోవును పూజిస్తే మన తల్లిదండ్రులను పూజించుకున్నట్టు, గోవును పూజిస్తే మన సనాతన ధర్మాన్ని పూజించినట్టు, గోవును పూజిస్తే మన ధర్మాన్ని మనం పూజించుకున్నట్టు. కాబట్టి మనం పూజించుకోవాల్సిన ధర్మము ప్రతి హిందువు పుట్టిన ప్రతి ఒక్కరి మీద ఉంది. దీన్ని మనం ఎందుకు మర్చిపోతా ఉన్నారు కానీ దాన్ని గుర్తించారు. నేను గురుస్వామి వారిని నియంగా శిరసు వారి పదాన్ని వందనం చేస్తా ఉన్నా. మామూలు విషయం కాదు ఇది. ఇది హిందూ బంధువులు అందరూ కూడా దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. గోమాత యొక్క విశిష్టతను, గోమాత యొక్క ఔషధ గుణాలు కానీ, గోమాతను రక్షించబడితే ఈ భూమి రక్షించబడుతుంది, ప్రకృతి రక్షించబడుతుంది, భూమిలో సారం పెరిగే అవకాశం ఉంటుంది, రోగశక్తిని పెంపొందించే విధంగా ఉంటుంది. మనకు ఆ విధంగా మనకు కలగాలంటే ఖచ్చితంగా గోమాత రక్షించుకోవాలని చెప్పి బాలకృష్ణ గురుస్వామి గారు ఆ అమ్మవారి కృపా కటాక్షంతో యాత్ర పరిపూర్తి కావాలి. అది ఇంకా 90 రోజులు పెట్టుకున్నాడు. దాదాపుగా ఇక్కడి నుంచి కన్యాకుమారి వరకు యాత్ర పెట్టుకున్నాడు కాబట్టి యాత్ర పరిపూర్ణం కావాలి, పరిపూర్తి కావాలని చెప్పేసి ఆ అమ్మవారి కనకదుర్గ అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మవారికి పాదాభివందనం చేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాను. గురుస్వామి వారి ఈ యాత్రతోని విజయవంతం చేసి ఈ గోవును కూడా జాతీయ జంతువుగా గుర్తించాలి. అంతేకాకుండా కూడా దీని మీద ఉన్న చట్టాలను కూడా ఖచ్చితంగా పటిష్టంగా చేయాలని, దాన్ని ఖచ్చితంగా పటిష్టంగా చేసి ఎవరన్నా గోమాతను హత్య చేసినా కానీ, ఏవైతే ఇప్పుడు మనం మనుషుల మీద హత్య చేసినా ఏదైతే చట్టాలు ఆ విధంగా చట్టాలు తీసుకొచ్చి గోవును రక్షించినప్పుడే మన హిందూ సనాతన ధర్మాన్ని రక్షించబడుతుంది. కాబట్టి మన ధర్మాన్ని మనం రక్షించకూడదు. మా హిందూ బంధువులు అందరూ కూడా దీన్ని కళ్ళు తెరవాలి, ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి హిందూ బంధువులందరూ కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తాను, వేడుకుంటా ఉన్నాను. గురుస్వామి వారికి మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ ఈ యాత్రను పరిపూర్తి కావాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా అమ్మవారి కృపాకటాక్షం జరగాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
నాకు చిన్నప్పటి నుంచి నా ప్రాణ స్నేహితుడైనటువంటి బాలకృష్ణ గురుస్వామి నిజంగా కూడా అతను అభినందించాల్సింది ఏంటంటే, నేను ఒక సీన్ చూసిన, అతనిలో గొప్పతనం ఏంటంటే మధ్యప్రదేశ్ నుంచి వచ్చేటప్పుడు మధ్యరాత్రి నాకు వీడియో పెట్టాడు. ఆ రోజు మొత్తం నేను పండుకోలేకపోయినా. నిజంగా కూడా ఆ లారీలు వస్తున్నాయి, అరే ఇంత అవసరం ఎందుకు ఇంత అని ఇంత గొప్ప సాహసం చేసినందుకు నిజంగా కూడా దేవుడు అందరూ అంటారు కానీ భక్తి చెప్పడం కానీ పాటించలేని మన దగ్గర హిందుత్వం ఉంది, చాలా మందికి అవసరము, కానీ దీన్ని పాటించిన వాళ్ళు చాలా గొప్పోళ్ళు. నిజంగా కూడా అతని మనసు నాకు 35 సంవత్సరాల నుంచి నాకు సోదర సమానుడు. నిజంగా కూడా ఎంతో కష్టపడి ఒక చిన్న ఫోటోగ్రాఫర్ వెళ్ళి ఈ స్థాయికి వచ్చిందంటే, నాకు లాస్ట్ ఇయర్ గతంలో అతన్ని శపథం ఎక్కడ చూసినంటే వైకుంఠ ఏకాదశి తిరుపతిలో ఈ అప్పుడు సుబ్బారెడ్డి గారి చైర్మన్ సమక్షంలో ఆ రోజు చూసిన, అక్కడ వారి సేవ చూసిన, వాళ్ళు వచ్చిన భక్తులకు అందరికి దర్శనాలు కానీ ఆ సేవలు కానీ నిజంగా కూడా అది ఒక అందరితో కాదు. అతను ఎప్పుడు కూడా శబరి పాదయాత్ర, అరుణాచలం పాదయాత్ర, తిరుపతి పాదయాత్ర, నిజంగా కూడా అతని ఢిల్లీ పాదయాత్ర, అతన్ని నిజంగా కూడా ఒక దేవుడు అనే ఒక బిరుదు లేకుండా మిగతా అన్ని ఆయనలో ఆ భగవంతుడు అయ్యప్ప స్వామి కల్పించినందుకు మాకు అమ్మవారి ఈ మా గుడికి రావడం అనేది నిజంగా కూడా నేను పాలు పంచుకోవాలంటే ఫోన్లోనే మాట్లాడుతున్నా, ఆయన సమస్యలు తెలుసుకుంటున్నా, చూస్తున్నా. కానీ ఎక్కువ కూడా ఆయన నిజంగా కూడా ఆయన మాట్లాడే విధానం అందరికి తెలియదు. చాలా మంది ఆయన గురించి నేను చూసిన అంత గొప్ప భక్తి పరుడు నిజంగా కూడా గోవు కొరకు ఇంత త్యాగం చేస్తున్నట్టు నిజంగా కూడా మనమందరం కూడా మా అమ్మవారి దయ వల్ల ఈ అందరం కూడా సామరంగంలో కూడా మా ఇంటికి పోగానే ఈ గుడి నిర్మాణం అప్పుడు కూడా ఒక్క మాటలు ఏం కావాలని అన్నాడు నిజంగా కూడా. కానీ మంచి అనే దాన్ని కొంచెం టైం పడుతుంది తప్ప భగవంతుడు గుర్తిస్తాడు, అది మంచి జరుగుతాయి. నిజంగా కూడా ఈ గోవుని తీసుకొని మన కాశ్మీర్ ఇక్కడ లాల్ చౌక్ నుంచి మొదలు పెట్టుకొని ఈ రోజు 88 రోజు అన్న నేను గుడికి వస్తున్నా, మీ రూట్లో పోతున్నా, చౌటుప్పల్ రాత్రి నిద్ర చేయాలంటే నేను ఫోన్ చేస్తా ఉన్నా. నా కన్ను ఆపరేషన్ వల్ల నేను అతని వెంబడి ఎల్బీ నగర్ నుంచి పాదయాత్రలో పాల్గొందాం అనుకున్నా. డాక్టర్ దుమ్ము పడితే పోకండి, అతని కొరకు ఈరోజు బయటికి వెళ్ళినా. నిజంగా కూడా నాకు ఈ అవకాశం బాలకృష్ణ గురుస్వామి గారికి నిజంగా కూడా నా పాదాభివందనం. ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్ కాబట్టి ఆయన కష్ట సుఖాలు అన్ని చూసిన, అంత పెద్ద పాదయాత్ర, ఆయన అన్ని కఠోర దీక్షలు, కానీ నిజంగా కూడా ఆ నిర్ణయం తీసుకోవడం కూడా అది భగవంతుని కృప కావాలి. ఏదో మనం పెట్టి ఏదో భక్తి శ్రద్ధలతోటి ఏదో పూజలు చేస్తాం, కానీ ఇంత పెద్ద నిజంగా కూడా దేవుడు ఆయనకు ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని, ఫ్యామిలీని, అందరి పిల్లల్ని వదిలిపెట్టి నిజంగా కూడా ఎప్పుడు కూడా నేను ఆయనకు ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబం ఎల్లవేళలా నిజంగా కూడా భారతదేశం గర్వించదు. హిందువులంతా ఎక్కడున్నా కానీ ఇలా నిజంగా ఇట్లాంటి ఇంత భక్తులు ఉంటారా అని ఇంత పాదయాత్ర అనేది మనం ఒక అయ్యప్ప పోతేనే నేను మళ్ళా బొమ్మ ఇంత ఇంత మెట్లు ఎక్కాలని అనే ఆలోచన. కానీ నిజంగా కూడా ఆయన నిజంగా ఆయన గొప్పతనానికి నేను మనస్ఫూర్తిగా అభినంది. ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున వారిని నేను అభినందిస్తూ, మనకు గత 10-12 సంవత్సరాల నుంచి మాకు నిత్యాన్నదానం అయ్యప్పలకు ఉంటది. ఇక్కడ చిన్ముద్ర గారు పెట్టుకుంటారు, వారి కార్యక్రమాలు చేయించుకుంటారు. ఇక అతడు మనకి ఏదో చేదోడు వాదోడుగా మనకు కూడా ఏమైనా ఎవరన్నా ఇట్లనే బర్త్డేలు గిర్త్డేలు ఉంటే అమౌంట్ ఏదో కడతారు. అతను కూడా పాపం నడపలేక కరోనాలో కూడా చనిపోయేటని అతను కూడా అయ్యప్పకు సేవ చేసింది కాబట్టి బతికి 3 సార్లు కరోనా వచ్చింది, పోయినోడు మళ్ళీ కిందకు అంటే ఆ దేవుడు అయ్యప్ప కూడా నిజంగా కూడా ఉన్నాడు అనేది మాకు నిదర్శనం. అమ్మవారి ఆశీస్సులతోటి నాకు మన అతన్ని చూసే నేను గుడి విజయదుర్గ గుడి అని సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి తను సైదాబాద్లో కట్టిరు. ఆ గుడి చూసే నాకు ఈ దేవుడి అవకాశం ఇచ్చింది. ఈడ అందరి భక్తులకు మా కాలనీ సహకారం నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు ఇది ఒక మంచి అవకాశం బాలకృష్ణ గుడి స్వామి గుడికి రావడం, ఈ స్థలంలో పాదాభివందనం చేస్తూ నేను ముగిస్తాను.
ఈరోజు ఒక గొప్ప హృదయము, 10 మందికి సాయం చేయాలన్న హృదయము మా భుజంగ రెడ్డి అన్న ఎప్పుడు 10 మందికి సాయం చేయాలన్న ఒక ఆలోచనతో ఉన్న వ్యక్తులు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సామల రంగారెడ్డి గారు ధర్మం కోసం అనుక్షణం పాటుపడే వ్యక్తి, అదేవిధంగా రవీందర్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు ఒక గొప్ప మనసున్న వ్యక్తులు వీళ్ళు, ధర్మం కోసం సమాజం కోసం పనిచేస్తున్న వ్యక్తులు. అనుక్షణం కూడా వీళ్ళు చేసే కార్యక్రమాల వల్ల సమాజంలో మంచి కార్యాలు జరుగుతున్నాయి. ఈరోజు ఈ గోమాత పట్ల ఎనలేని అభిమానంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన గొప్ప మనసున్న భుజంగరెడ్డి గారికి, అదేవిధంగా సామల రంగారెడ్డి గారికి, ఈ శ్రీ కనకదుర్గ దేవస్థానం కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వామి బృందాలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆవును కాపాడకపోతే మనం ఎవరము మిగిలము.
కమిటీ సభ్యులు, కాలనీ కమిటీ సభ్యులందరూ.
ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇందాక అన్నగారు చెప్పినట్టు భూమి పూర్తిగా రసాయనాలతో నిండిపోయింది. రాబోయే 10-15 సంవత్సరాల తర్వాత ఈ భూమిపై ఎటువంటి పంటలు పండడానికి ఆస్కారం లేకుండా పోయింది. అందుకే ఈ దేశీవాలి గోవులను రక్షించాలని చెప్పి దాదాపు 180 రోజుల పాదయాత్ర చేస్తున్నాం. ప్రతి ఊరు ప్రతి వాడ ఈ గోమహత్యాన్ని తెలియజేసుకుంటూ వస్తున్న దారిలో ఎందరో రాజకీయ నాయకులను, సాధులను, సంతులను ఈ గోమాతను రక్షించాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఈ పాదయాత్ర చేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ గోమాత ఇరుముడిది. ఈ గోమాతకు ఇక్కడ ఉన్న అయ్యప్పలకు తెలుసు మనం ఇరుముడి ఎందుకు కట్టుకుంటామో మీ అందరికీ తెలుసు. ఇరుముడి కట్టుకొని మనలో ఉన్న కోరికలు, మనలో ఉన్న కష్టాలు, మనలో ఉన్న బాధలు, మన కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితి బాగుండాలని మన ఆత్మాని ఆజ్యాన్ని స్వామి వారికి అర్పితం చేస్తాం. అదే ఉద్దేశంతోని ఈ గోవు తన గోజాతిని రక్షించాలని చెప్పి శబరిమల అయ్యప్ప స్వామికి తన రక్తం నుంచి వచ్చిన ఈ పాలను, పాల నుంచి వచ్చిన నెయ్యిని అభిషేకంగా ఆ స్వామి గారికి చేస్తుంది. కాబట్టి రేపు అయ్యప్ప స్వామి అయినా కనీసం ఈ గోజాతులను కాపాడతాడన్న ముఖ్య ఉద్దేశంతో ఈ గోమాతకు ఇరుముడి కట్టడం జరిగింది. నేనంతా ఈ అమ్మ ఈ ఇరుముడిని తలలోనే పెట్టుకున్నాను. నేను శబరిమల మొత్తం కూడా ఇక్కడ నుంచి మార్చి 5వ తారీఖు శబరిమల వెళ్తాను నేను పాదయాత్రలో భాగంగా. ఆ రోజు ఈ అమ్మ అభిషేకాన్ని ఆ స్వామి వారికి సమర్పించి ఆ అయ్యప్ప స్వామిని కోరితే కోరిన వారికి కోరినంత, కోరని వాళ్ళకి కొన్నంత. ఇక్కడ ఉన్న అయ్యప్ప స్వాములందరికీ చెప్తున్నాను, మనం వాడుతున్నది స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి కాదు, జెర్సీ ఆవు నెయ్యితో అభిషేకం చేస్తున్నాం.
జెర్సీ ఆవు నెయ్యి 500-600 రూపాయలు కిలో దొరుకుతుంది. ఒక దేశీవాలి ఆవు పాలు 30 లీటర్ల ఆవు పాలతో మాత్రమే ఒక కిలో నెయ్యి తయారవుతుంది. అంటే మనం వాడే 150 గ్రాముల ఇరుముడికి 400 నుంచి 500 రూపాయలు ఖర్చు అవుతాయి. ఎంతమంది ఆవు నెయ్యి వాడుతున్నాం ఒక్కసారి ఆలోచించండి. శబరిమలకు పోతున్నాం, లక్షల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద పూజలు చేస్తున్నాం. 500 రూపాయలతో స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి మన ఆత్మ అనే ఆజ్యాన్ని ఆ స్వామి వారికి ఇయ్యలేకపోతున్నాం. ఒకసారి ఆలోచించండి. మన బాధ్యత దేశీవాలి ఆవును రక్షించడం. ఈ ఆవు లేకపోతే ఎవరం మాల వేయలేం. ఈ అన్నస్వామి అంత పెద్ద విభూతి పెట్టిండు, ఈ విభూతి ఎక్కడి నుంచి వస్తుంది స్వామి? ఆవు పేడ నుంచి వస్తుంది విభూతి. మళ్ళీ ఆవు లేకపోతే నువ్వు మాల ఎట్లా వేసుకుంటాం స్వామి? ఆవు ఈ గుడి ఇంత పెద్ద గుడి కట్టిరు కనకదుర్గమ్మ దేవాలయం. ఈ గుడి నడవాలంటే పంచగవ్యాలు కావాలి. అలాంటి పంచగవ్యాలు ఇచ్చే ఆవును అతి కిరాతకంగా చంపేస్తుంటే మనందరం ఏం చేస్తున్నాం? ఇది మనకే ఇబ్బంది, రేపు మన భవిష్యత్ తరాలకే ప్రాబ్లం. ఈ భూమి బాగాలేకపోతే మన కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా మిగిలరు. కాబట్టి ఈ భూమిని సారవంతం చేయాలంటే దేశీవాలి ఆవు ఉంటేనే మనం భూమిని సారవంతం చేస్తాం. దీని ద్వారా మన పిల్లలు మన భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా బతుకుతాయి. మనం ఎంత సంపాదించినా మన పిల్లలు అది తినాలన్నా అనుభవించాలన్నా వారు బతుకుండాలి. కాబట్టి ఈ మహాయజ్ఞం చేస్తుంది ఈ భవిష్యత్ తరాల వారికి ఈ 140 కోట్ల భారతీయులందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ మహాయజ్ఞం చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్న మీరందరి బాధ్యత, రాబోయే రోజుల్లో ఈ గోవును కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. భారత్ మాతాకి జై, గో మాతాకి జై.